ఏపీ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం సందర్భంగా కోవూరు MLA Vemireddy Prashanthi Reddy కూటమి ప్రభుత్వంపై ప్రశంసల వర్షం కురిపించారు. గత పాలనలో దెబ్బతిన్న రాష్ట్రాన్ని సీఎం chandrababu నాయుడు సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన అనే మూడు ఆయుధాలతో గాడిలో పెట్టారని కొనియాడారు. 20 నెలల పాలనలోనే సూపర్ 6 హామీలను 90% అమలు చేసి ఏపీ బ్రాండ్ను మళ్లీ నిలబెట్టారని పేర్కొన్నారు. ఫ్రీ బస్సు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం వంటి పథకాలు మహిళా సాధికారతకు నిదర్శనమని, ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వమని ఆమె స్పష్టం చేశారు.
నిలబడింది అధ్యక్ష, మళ్ళీ పరుగులు పెడుతుంది. గత పాలనలో పడిన గాయాలకు మందు పెట్టి సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన అనే మూడు ఆయుధాలతో రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి మొదలుపెట్టింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఎన్నో అడ్డంకులు, కుట్రలు ఎదురైన ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ మళ్ళీ నిలబెట్టింది అధ్యక్ష. ప్రజల నమ్మకాన్ని తిరిగి గెలుచుకుంటూ స్వర్ణాంధ్ర విజన్ 2047 ద్వారా తలసరి ఆదాయం 55 లక్షల పెంపునకు బాటలు వేస్తుంది అధ్యక్ష. అలాగే 20 నెలల్లోనే సూపర్ 6 హామీలు 90% వరకు నెరవేర్చిన స్వర్ణాంధ్ర సాధన దిశగా ధైర్యంగా ముందుకెళ్తుంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం మాటలతో కాదు పనితో మొదలైంది అధ్యక్ష. సూపర్ 6 సూపర్ హిట్ పథకాలు ఇవి కాగితాల మీద ఉన్న హామీలు కాదు అధ్యక్ష, ప్రజల జీవితాల్లో కనిపిస్తున్న మార్పులు అధ్యక్ష. తల్లికి వందనం ఈ పథకం ప్రతి తల్లి ముఖంలో చిరునవ్వు తెచ్చిన పథకం అధ్యక్ష. ఎందుకంటే ఒక తల్లికి ముగ్గురు పిల్లలుంటే ఆ తల్లి ఒక బిడ్డను చదివించుకొని ఇంకో బిడ్డని కూల్ చేసుకొని చదివించుకొని వైనం ఉండింది అధ్యక్ష ఇంతకు ముందు. ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఆ తల్లి అకౌంట్లో మనం డబ్బులు వేస్తున్నందువల్ల ఈరోజు ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటున్నాను అని చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ నిలబడింది అధ్యక్ష, మళ్ళీ పరుగులు పెడుతుంది. గత పాలనలో పడిన గాయాలకు మందు పెట్టి సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన అనే మూడు ఆయుధాలతో రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి మొదలుపెట్టింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఎన్నో అడ్డంకులు, కుట్రలు ఎదురైన ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ మళ్ళీ నిలబెట్టింది అధ్యక్ష. ప్రజల నమ్మకాన్ని తిరిగి గెలుచుకుంటూ స్వర్ణాంధ్ర విజన్ 20.